ఈరోజు ప్రజలు ఇచ్చిన తీర్పుకు గౌరవించి ఓటమి గెలుపు సహజం ఇది, కానీ ఇంటి మీదకి పోయి దాడి చేయడం చాలా బాధాకరమైన విషయము. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రతి ఒక్కరు గెలుపు ఓటమి ప్రజలిచ్చిన తీర్పు కోట్పల్లి ప్రజలందరూ కలిసి గెలిపించిండ్రు, కానీ ఇంటి మీదకి పోయి కొట్టడము ఇది పద్ధతి కాదు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. పోలీస్ వారు దీన్ని పరిగణ పోలీస్ వారు అందరూ ఎవరైతే దోషులు ఉన్నారో ఆ దోషులను పట్టుకొని తీవ్రంగా ఖండించాలి. ఇది పద్ధతి కాదు. గెలిచిన వెంటనే మూడు రోజులు కూడా జీర్ణించకపోలే జీర్ణించకపోకపోతే ఇది ఏం ప్రజాస్వామ్యము? ఇది ఏంది? పార్టీలకు పార్టీ కాదు పక్కకు పెట్టి ఒక సర్పంచ్ అభ్యర్థి, ప్రజలు కోట్పల్లి ప్రజలందరూ ఎన్నుకున్న అభ్యర్థి, దానికి ఇంటి మీదకి పోయి దాడి చేయడం ఇది మంచి పద్ధతి కాదు. పోలీసు వారు దోషులను వెంటనే పట్టుకొని శిక్షించాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
దాడి చేసిన వారిని వెంటనే, సంఘం మీద దాడి చేసిన వారిని వెంటనే, సంఘం మీద దాడి చేసిన వారిని వెంటనే, సంఘం మీద దాడి చేసిన వారిని వెంటనే. We want justice, we want justice, we want.
చూసుకోవాలి. చేసిన మాత్రం దానికి శిక్ష పడాలి, లేకపోతే మేము ఎంట్రీ అవుతాం ఖచ్చితంగా. బిడ్డకు ప్రిపేర్ అవుతాం, శిక్ష పడితే మేము ప్రిపేర్ అవుతాం ఖచ్చితంగా.